హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో నందమూరి తారక రామారావు గారు అలాగే జయప్రద గారు కలిసి ఎన్ని సినిమాల్లో నటించారు, ఆ సినిమాల పేర్లు ఏమిటి, అలాగే ఈ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయ్యాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నందమూరి తారక రామారావు గారు అలాగే జయప్రద గారు కలిసి టాలీవుడ్లో మొత్తం 11 సినిమాల్లో హీరో హీరోయిన్గా కలిసి నటించారు. వాటిలో ఒకటి అడవి రాముడు. ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1977వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీన విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాగే మరొక సినిమా చాణక్య చంద్రగుప్త. ఈ సినిమాకి ఎన్టీఆర్ గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1977 సంవత్సరం ఆగస్ట్ 25వ తేదీన విడుదలై ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. అలాగే మూడవ సినిమా మా ఇద్దరి కథ. ఈ సినిమాకి నందమూరి రమేష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1977 సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీన విడుదలై డిజాస్టర్గా నిలిచింది. అలాగే నాలుగవ సినిమా యమగోల. ఈ సినిమాకి తాతినేని రామారావు దర్శకత్వాన్ని వహించారు. ఈ సినిమా 1977వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే ఐదవ సినిమా మేలుకొలుపు. ఈ సినిమాకి పివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1978వ సంవత్సరం జనవరి 3వ తేదీన విడుదలై డిజాస్టర్గా నిలిచింది. అలాగే ఆరవ సినిమా యుగ పురుషుడు. ఈ సినిమాకి కె పాపయ్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1978వ సంవత్సరం జూలై 14వ తేదీన విడుదలై కమర్షియల్ హిట్గా నిలిచింది. అలాగే ఏడవ సినిమా రాజపుత్ర రహస్యం. ఈ సినిమాకి ఎస్వి లాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1978వ సంవత్సరం జూలై 28వ తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. అలాగే ఎనిమిదవ సినిమా శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం. ఈ సినిమాకి ఎన్టీఆర్ గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1979వ సంవత్సరం సెప్టెంబర్ 28వ తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. అలాగే తొమ్మిదవ సినిమా ఛాలెంజ్ రాముడు. ఈ సినిమాకి పిఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1980వ సంవత్సరం జనవరి 12వ తేదీన విడుదలై కమర్షియల్ హిట్గా నిలిచింది. అలాగే 10వ సినిమా సర్కస్ రాముడు. ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1980వ సంవత్సరం మార్చి 1వ తేదీన విడుదలై కమర్షియల్ హిట్ గా నిలిచింది. అలాగే 11వ సినిమా సూపర్ మ్యాన్. ఈ సినిమాకి వి మధుసూదన్ రావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1980వ సంవత్సరం జూలై 10వ తారీఖున విడుదలై కమర్షియల్ హిట్ గా నిలిచింది. అలాగే రామారావు గారు జయప్రద గారు కలిసి నటించిన ఈ 11 సినిమాలలో అడవి రాముడు మరియు యమగోల సినిమాలు చరిత్ర సృష్టించాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.